దామచర్ల జనార్దన్కు 2024 ఎన్నికల్లో మీ మద్దతు తెలిపి ఘన విజయాన్ని అందించండి. 46వ డివిజన్ను అభివృద్ధిలో ముందుంచుకుందామంటూ దామచర్ల నాగసత్యలత అన్నారు. నారీ కోసం నాగసత్యలత కార్యక్రమంలో భాగంగా స్థానిక 46వ డివిజన్లో సమావేశం ఏర్పాటు చేయగా అక్కడి వారి సమస్యలు విన్నారు. నాగసత్యలతకు 46వ డివిజన్ మహిళలు ఘన స్వాగతం పలికారు. 2024 ఎన్నికల్లో మేమంతా డీజే అన్న వెంటే అంటున్న మహిళలు.
టైం మన గవర్నమెంట్ ఉన్నప్పుడు చాలా మంది ఇల్లు డబ్బులు కట్టుకున్నారు కదా, ఆ ఇష్యూ మీద అదేంటంటే 85% ఇల్లు అంతా పూర్తి అయిపోయినాయి అంతా. ఇంకా ఒక 15 to 20% ఇల్లు పనులు ఆగినాయి. కరెంట్ అవనివ్వండి, ఇలా కొంచెం pipe line, water pipe line అవనివ్వండి, అలాంటి ఆగున్నాయి. తర్వాత 19లో మళ్ళీ మన గవర్నమెంట్ రాలేదు, ఆ ఇల్లు వాళ్ళు పూర్తి చేసి ఇవ్వలేకపోయారు. కానీ రేపు పొద్దున మళ్ళీ మన టీడీపీ గవర్నమెంట్ రాగానే జనార్దన్ గారు మళ్ళీ పూర్తి చేసి ప్రతి ఒక్కరికి ఆ ఇల్లు అందిస్తారు. ఆ రిసీప్ట్స్ అందరూ జాగ్రత్తగా పెట్టుకోండి అమ్మా. ఇప్పుడు చెప్పే మాటలు ఏవి నమ్మకండి, వాళ్ళు ఏదో చెప్తున్నారు ఆ ఇల్లు మీకు రావు అని చెప్పని. డెఫినెట్ గా ఇళ్ళన్నీ మళ్ళీ మీకు అందుతాయి, అంత కట్టుకున్న వాళ్ళందరికీ డెఫినెట్ గా వస్తాయి. కృతజ్ఞతలు అండి. చాలా బాగా అంటే అందరినీ పాపం గ్యాదర్ చేసి అంతా ఒక చోట ఈరోజు సమావేశం కాయడానికి ఒక 3 to 4 days నుంచి వాళ్ళు కష్టపడి అంతా ఆర్గనైజ్ చేశారు. అలాగే వేదిక మీద ఉన్న డాక్టర్ గారు, డాక్టర్ మాధవీలత గారికి, డాక్టర్ వసుధ గారికి, డాక్టర్ రంజని గారికి, డాక్టర్ సమత గారికి అంత మా కృతజ్ఞత అండి. Thank you అండి. అంతాను ఈ రోజు అంతా అంటే ఇప్పుడు మస్తానమ్మ ఆంటీ గారు చెప్పారు ఎలా ఉంది అంటే, ఇప్పుడు రాష్ట్ర పరిస్థితి ఎలా ఉంది, మన ఒంగోలు పరిస్థితి ఎలా ఉంది అంటే ప్రతిదీ వివరంగా మీ అందరికీ క్లియర్ గా అర్థమయ్యేటట్టు చెప్పారు. ఎవరు చెప్పినా అవే ఏంటంటే ఒకటి ఆంటీ చెప్పారు ఇప్పుడు ఇందాక, మన రెవెన్యూ లేక జాబ్స్ లేకుండా పోతూ ఉన్నాయని చెప్పని. మెయిన్ ఏంటంటే చాలా మంది అంటే ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ నేను చెప్పట్లా, కొంతమంది ఇంకా బయటకు వస్తే ఎలా ఉంటది పరిస్థితి, మా పథకాలు పోతాయేమో, మా భవిష్యత్తు ఏమైపోద్ది, ఈ టైప్ లో ఆలోచిస్తున్నారు తప్ప, అంటే పథకాలు ఏదో వచ్చేది అలా టైప్ ఆలోచిస్తున్నారు తప్ప రేపొద్దున పిల్లల భవిష్యత్తు ఏంటి, పిల్లల ఫ్యూచర్ ఏంటి, జాబులు లేవు. ఇప్పుడు రాష్ట్రం అంతా ఎలా ఉందంటే గంజాయి, డ్రగ్స్ ఈ మాఫియాలో నడుస్తుంది. చదువుకుని బయటకు వస్తే పిల్లలకి తగిన ఉద్యోగ అవకాశాలు దొరకట్లా. దానివల్ల ఏంటంటే అంటే ఒక అబ్బాయి జీవితం, ఒక అమ్మాయి జీవితం నాశనం అయితే దానివల్ల ఎంతమంది సఫర్ అవుతారు? ఫ్యామిలీ మొత్తం వాళ్ళ మీద ఆధారపడి వాళ్ళ అంటే వాళ్ళ భవిష్యత్తు కోసం పాటుపడిన ప్రతి ఒక్కళ్ళు సఫర్ అవుతారు. మెయిన్ మనం ఆలోచించుకోవాల్సింది ఏంటంటే మన పిల్లల గురించి, రేపొద్దున వాళ్ళ ఫ్యూచర్ గురించి. ఇప్పటి వరకు మనం జరిగిందమ్మా అయింది, రోడ్లు, డ్రైనేజ్, కాలువ ఇవన్నీ కూడా ప్రతిరోజు మనకు కావాల్సిన అవసరాలు. కానీ పిల్లల ఫ్యూచర్ మెయిన్ ఇంపార్టెంట్ కదా. ఒక సమర్థవంతమైన నాయకుడు ఉంటే రాష్ట్రం బాగుపడుద్ది, ఆయన నమ్మి కంపెనీలు వస్తాయి, దానివల్ల రెవెన్యూ పెరుగుద్ది, 10 మందికి ఉపాధి అవకాశాలు కల్పించడానికి అవుద్ది. కానీ ఒకే అక్కడే పైన ఒక దొంగ అయితే వాళ్ళు నమ్మి ఎవరు వస్తారు అంటే వాళ్ళు తీసుకునేది ఏంటంటే వాటాల కోసం చూస్తారు తప్ప ఒక కంపెనీ వస్తే దానివల్ల ఎంతమంది లాభపడతారని చూడట్లా, మాకేంటి లాభం, మా ప్రభుత్వానికి ఏంటి లాభం అలా ఆలోచిస్తున్నారు. కాబట్టి ఎవరు ఇన్వెస్ట్ చేయడానికి కూడా రాలేకపోతున్నారు. ఇక్కడ ఎవరు కూడా ముందుకు రావట్లా. వచ్చిన కంపెనీలన్నీ వెనక్కి వెళ్ళిపోతున్నాయి, ఉన్న కంపెనీలన్నీ పంపించేస్తున్నారు. దానివల్ల నిరుద్యోగత పెరిగిపోతుంది, దానివల్ల పిల్లల భవిష్యత్తు పాడైపోతుంది. ఒక్కసారి ఆలోచించండి అందరూను. ఆలోచించి మీలాగా 10 మందికి చెప్పండి, తెలియచేయండి మన రాష్ట్ర పరిస్థితి ఏంటి, ఎలా ఉంది. ఇలాగే ఉంటే ఇంకొక బీహార్ అయిపోద్ది మన రాష్ట్రం. అంటే ఇంకా ప్రతిదీ రేపటి నుంచి ఏంటంటే ఎవరికి ఉద్యోగాలు లేక, ఏమీ లేక, ఆదాయం లేక దోచుకోవడాలు. అంటే ఇప్పుడు బీహార్ పరిస్థితి ఎలా ఉంది? చిన్న చిన్న 100 రూపాయలు 200 కూడా దొంగతనాలు చేస్తున్నారు అక్కడ ఉన్న జనాభా. ఆ టైప్ లో పరిస్థితి వచ్చేస్తుంది. ఇంకా ఇలాగే ఉంటే మన రాష్ట్ర పరిస్థితి ఏంటంటే రెవెన్యూ రాదు, ఉన్న అప్పులు పెరిగిపోతాయి, దానివల్ల సంక్షేమం ఉండదు, ఏ కంపెనీలు మన దగ్గరికి రావు. దానివల్ల ఏమవుద్ది?
మనం మాత్రం అందరికి నమస్తే. మా అందరికి ఈసారి మాత్రం గుర్తు పెట్టుకొని మొత్తం అందరూ ఎవరికైనా సరే, చిన్నోళ్ళకే కాదు పెద్దోళ్ళకే కాదు ఎవరైనా సరే గుర్తు పెట్టుకొని అందరూ మనం గెలిపించుకోవాలి. అది దేని కూడా మన పనుల కోసం, ఏదైనా మంచి మంచి కోసం.
దేనికోసం గెలిపించుకోవాలి చెప్పండి? మన అభివృద్ధి కోసం.
అవును, ఏదైనా సరే మనము కొన్ని రోజులు బతికుండాలనుకుంటే మనం గెలిపించుకోవటం, లేకపోతే చచ్చిపోవటం. నాకు తెలిసింది మాత్రం అంతే. అది అంత.
ఒంగోలు గడ్డ మీద తెలుగుదేశ సైన్యమా, జనబలమే తన బలమని సాగిన జన ఖడ్గమా, జనబలమే తన బలమని సాగిన జన ఖడ్గమా. దామచర్ల జనార్దను అన్నే మన ధైర్యము, నిరుపేదల గడపల్లో వెలిగే చిరుదీపము, నిరుపేదల గడపల్లో వెలిగే చిరుదీపము. తాత ఆంజనేయులు ఆశయ పంటవో, పేదల కలిని తీర్చిన పెరుగన్నము, పేదల కలిని తీర్చిన పెరుగన్నము. నమ్మిన జెండ కింద నడక నేర్చి ఎదిగినోడు, చంద్రన్న విలువలను ప్రాణంగా నమ్మినోడు, చంద్రన్న విలువలను ప్రాణంగా నమ్మినోడు. న్యాయం ఊపిరిగా సేవే మార్గంగా, న్యాయం ఊపిరిగా సేవే మార్గంగా. ఒంగోలు ప్రాంత ప్రజల రుణం తీర్చుకున్నవాడు, తెలుగుదేశం జెండా పేదల అండాదండ, జనార్దనన్న అంటే ప్రగతికి నిండుకుండా.
ఆ చీకటి గడపల్లో వెలుగులు వెదజల్లినోడు, అమృత పథకముతో అమ్మ ప్రేమ పంచినోడు, అమృత పథకముతో అమ్మ ప్రేమ పంచినోడు. పట్టణాభివృద్ధికి స్వచ్ఛ భారత్ కృషి ప్రగతికి రూపమై.